సాధారణంగా పెద్దలు ఏమంటారంటే, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. అంటే ఇల్లు కట్టడం అనేది ఎంతో కఠినమైన సమస్య అని దాని అర్థం. అంటే ఇల్లు కట్టడానికి ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చాల్సిన అవసరం ఈ సామెత తెలియజేస్తుంది. అయితే మన దేశంలో ఇల్లు కట్టుకోవడానికి జనాలు ఎంత కష్టపడతారో మనం చూస్తూనే ఉంటాం. అయితే ఈ ఇల్లే చైనాను వణికిస్తున్నాయి. ఇప్పుడు కట్టిన ఇల్లు చైనాకు పెద్ద సమస్యగా, తలనొప్పిగా మారాయి. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ ఈ స్థిరాస్తి రంగంపైనే ఆధారపడి ఉంది. చైనాలో నిర్మించిన ఇల్లు ఎన్నో తెలుసా? 70 లక్షల ఇల్లు. 70 లక్షల ఇల్లు. చైనాలో నిర్మించిన కొత్త ఇళ్లలో ఎంతమంది నివసించవచ్చో తెలుసా? సుమారు 300 కోట్ల మంది ఈ ఇళ్లలో నివసించవచ్చని చైనా అధికారిక లెక్కలు చెబుతున్నాయి. సింపుల్గా చెప్పాలంటే మన దేశ జనాభాకు సరిపడా ఇల్లు ఉండి అంతకు మించి ఖాళీగా ఉన్నాయి. అంటే సుమారుగా 3 రెట్లు, మన దేశ జనాభాతో పోలిస్తే 3 రెట్ల ఇల్లు ఖాళీగా ఉన్నాయి. ఇది చైనాలో కొత్త సమస్యను సృష్టిస్తోంది. చైనా ఆర్థిక వ్యవస్థ పూర్తిగా స్థిరాస్తి రంగంపైనే ఆధారపడి ఉంది. చైనా జీడిపిలో ఈ స్థిరాస్తి రంగం 20% ఉంటుంది. ఇక ఈ స్థిరాస్తి రంగంపైనే ఆధారపడి సుమారు 50 లక్షల మంది ప్రజలు జీవిస్తున్నారు. అయితే ఈ ఇళ్లను ఎవరూ కొనుగోలు చేయకపోవడంతో దాదాపు డెవలపర్లు దివాలా తీశారు. ఇలా దివాలా తీసిన డెవలపర్లు కూడా 200 మందికి పైగా ఉన్నట్టు చైనా లెక్కలు చెబుతున్నాయి. అయితే ఈ స్థిరాస్తి రంగాన్ని మొదటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీ నిర్లక్ష్యం చేసింది. కానీ సమస్య తీవ్రమయ్యేసరికి ఇప్పుడు దాన్ని సాల్వ్ చేయాలని ముందుకు అడుగు వేసింది. అయితే ఇది చైనా ఆర్థిక వ్యవస్థకు అత్యంత కఠినమైన సవాలు. ప్రాపర్టీ మార్కెట్ను రక్షించేందుకు బీజింగ్ ఆలస్యంగా నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే 200 మంది డెవలపర్లు దివాలా తీశారు. ఇళ్ల విక్రయాలు పూర్తిగా పడిపోయాయి. ప్రజలు ఆ ఇళ్లను కొనడానికి ఎవరు ముందుకు రావడం లేదు. అయితే ఈ సమస్యను చైనా ప్రభుత్వం ఎలా సాల్వ్ చేస్తుంది అని అంటే, మొత్తం ఆ డెవలపర్ల నుంచి ఉన్న ఇళ్లను కొనుగోలు చేసి స్థానిక ప్రభుత్వాలకు అప్పగిస్తే స్థానిక ప్రభుత్వాలు ఆఫర్లను ప్రకటించి ప్రజలకు విక్రయించాలని నిర్ణయించాయి. కానీ ఇక్కడే ఒక సమస్య ఉంది. ప్రస్తుతం చైనాలో ఉన్న ప్రజలకు ఉపాధి కరువైపోయింది. కరోనా తర్వాత వాళ్ళ పరిస్థితులు దిగజారిపోయాయి. వాళ్ళు ఇప్పుడు ఇళ్లను కొనుగోలు చేసే స్థాయిలో లేరు. అందుకే ఎన్ని రకాలుగా ప్రయత్నించినప్పటికీ ఈ ఇల్లు ఖాళీగానే ఉంటున్నాయి. కానీ స్థానిక ప్రభుత్వాలు ఆఫర్లను ఎలా ప్రకటిస్తాయన్నది క్లారిటీ లేదు. ఇక ముందుగా ఈ ఇళ్లను చైనా ప్రభుత్వం అంటే చైనా బ్యాంకులు కొనుగోలు చేస్తాయి. ఆ కొనుగోలు చేసిన బ్యాంకులు, ఆ ఇళ్లను కొనుగోలు చేసిన బ్యాంకులు స్థానిక ప్రభుత్వ సంస్థలకు అప్పగించనున్నాయి. అవే వీటిని విక్రయించనున్నాయి. కానీ చైనాలో పరిస్థితి గందరగోళంగా మారింది. ఇప్పటికీ ఇళ్లను కొనుగోలు చేయడానికైతే ఎవరు ముందుకు రావడం లేదు. వాళ్ళ దగ్గర ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఆర్థిక వ్యవస్థ రోజు రోజుకి దిగజారిపోతుంది. దీనికి కారణం చైనాలో కరోనా తర్వాత జిన్పింగ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలే. ఈ నిర్ణయాల వల్ల చాలా ఫ్యాక్టరీలు మూతపడ్డాయి, ప్రజలకు ఉపాధి లేకుండా పోయింది, నిరుద్యోగం రోజు రోజుకు పెరుగుతుంది. ఈ సమస్య కారణంగానే చైనా ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. ప్రజల వద్ద కొనుగోలు శక్తి పూర్తిగా దిగజారిపోయింది. ఇక ప్రాపర్టీ రంగంలో ఇన్ని లక్షల అంటే 70 లక్షల ఇళ్లను ఎందుకు నిర్మించారు అని అంటే, నిజానికి చైనాలో చాలామంది యువకులు కొత్త ఇంటిని కొనుగోలు చేసిన తర్వాతనే పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తారు. ఈ సెంటిమెంట్ చైనాలో ఎక్కువగా ఉండడం వల్లనే అక్కడ స్థిరాస్తి రంగం బాగా పుంజుకున్నది. కరోనాకు ముందు ఈ స్థిరాస్తి రంగంలో మంచి ఊపు ఉండేది. కానీ కరోనా రావడం ప్రజల జీవన స్థితిగతులను పూర్తిగా మార్చేసింది. ఒక్క చైనానే కాదనుకోండి, ప్రపంచంలో చాలా దేశాల ఆర్థిక వ్యవస్థలను ఈ కరోనా దెబ్బతీసింది. అలాగే చైనా కూడా ఈ వైరస్ వల్ల బాగా దెబ్బతిన్నది. ఇప్పుడు ఈ ఇళ్లను కొనుగోలు చేసేందుకు ఎవరు ముందుకు రాకపోవడంతో ఈ స్థిరాస్తి రంగ సంస్థలు దివాలా తీస్తున్నాయి. అందులో ముఖ్యమైనది ఎవర్ గ్రాండ్. ఆ సంస్థ దివాలా తీసింది. దాన్ని ఆదుకునేందుకు ప్రభుత్వం ఇప్పుడు చర్యలు చేపడుతుంది. అయితే ప్రభుత్వం కూడా ఇప్పుడు కొనుగోలు చేసే ఇళ్లలో అన్ని అంటే కట్టిన అన్ని ఇళ్లను తీసుకోవట్లేదు. కొన్ని సంస్థలకు సంబంధించినవి మాత్రమే తీసుకోవాలనుకుంటుంది. మరి మిగిలిన డెవలపర్ల సంగతి ఏంటి అని అంటే అది దేవుడికే ఎరుక.